పోస్ట్ మ్యాన్ చేసిన నిర్వాకానికి వేల కొద్దీ ఆధార్, పాన్ కార్డులు చెత్తకుండి పాలయ్యాయి. అన్నింటికీ ఆధారమైన తమ ఆధార్ కార్డులు చెత్తకుప్పలో ఉన్నాయని తెలిసి జనాలు పరుగులు పెట్టుకుని వెళ్లి తమ తమ కార్డులను వెతుక్కుని తీసుకెళ్లారు. వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండల కేంద్రంలో ఈ సీన్ కనిపించింది. చెత్తబండిలో రెండు వేలకు పైగా ఆధార్, పాన్, ఏటీఎం కార్డులు బయటపడ్డాయి. సాయిలు అనే వ్యక్తి చెత్త ట్రాక్లో ఆధార్ కార్డులను చూసి షాక్ అయ్యాడు. చెక్ చేస్తే పాన్, బ్యాంక్ డెబిట్ కార్డులు కనిపించాయి.
నేను చెత్త పోయిన పోతే అది చెత్త బండిలో దొరికినాయి.
ఆరా తీస్తే అసలు కథ తెలిసింది. ఎవరి కార్డులను వాళ్లకు బట్వాడా చేయాల్సిన పోస్ట్ మాస్టర్ నరసింహులు వీటన్నింటినీ కట్టకట్టి చెత్తకుప్పలో పడేసినట్లు గుర్తించారు. ఆ నోట ఈ నోట మ్యాటర్ ఊళ్ళో అందరికీ తెలిసింది. జనం ఒక్కసారిగా ఎగబడ్డారు. తమ తమ ఆధార్, పాన్, ఏటీఎం కార్డులను చెత్తలో నుంచి ఏరుకున్నారు. అయినా ఇంకా చాలా మిగిలిపోయాయి. వాటన్నింటినీ భద్రంగా తహసీల్దార్కు అప్పగించారు.
ఇవి ఇక్కడ చూస్తే ఈ Aadhaar card two thousand eleven ఉన్నాయి, ట్వెల్వ్ ఉన్నాయి, థర్టీన్ నుంచి ఇక లెవెన్ నుంచి పెండింగే ఉన్నాయి. ఈ లబ్ధిదారులకు ఈ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి కూడా జీపీ ద్వారా ఇవి డిస్ట్రిబ్యూషన్.
రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు బట్వాడా చేయాల్సిన కార్డులను తన దగ్గరే అట్టుపెట్టుకున్న పోస్ట్ మాస్టర్ నరసింహులు వాటన్నింటినీ ఎందుకని చెత్తకుప్పలో పడేయటం వెనక మర్మమేంటి? దర్యాప్తు జరిపి చట్టప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు చౌడాపూర్ తహసీల్దార్. స్వాధీనం చేసుకున్న కార్డులను సంబంధిత వ్యక్తులకు అందజేస్తామన్నారు.